హాయ్ దోస్తులు, ఇలా ఆఫ్ఘన్ మాకు బిర్యానీ పెట్టింది అక్క. అప్పుడు తిన్నానులే, డ్యూటీకి వెళ్దామని ఆగమాగం తిన్నా. మళ్ళీ డ్యూటీ ఉంటే ఈరోజు అక్కడికి పోయి కూడా తిందాం అనుకున్నాను. అందుకే బాక్స్లో మళ్ళీ బిర్యానీ పెట్టుకున్నా. మళ్ళీ ఏడి ఏడి వైట్ రైస్, రసము, రసంలో పచ్చిమిరపకాయలు చూద్దామా? తెలంగాణ బిడ్డ వరంగల్. చూ మీరు తినారనుకుంటారు వీడియో ఎన్ని నిమిషాలైనా పర్లేదు, తింటా చూడుర్రి.
హలో ఫ్రెండ్స్,
బా కారం ఉండదు అనుకున్నా దోస్తులు, పిచ్చ కారం ఉంది, అయినా తగ్గలేదు.
వింటున్నారా సాంగ్స్?
లైక్ సబ్స్క్రైబ్ షేర్. తింటా మొత్తం తినేస్తా పచ్చిమిరపకాయలు. వామ్మో నిజంగా తిందాం అనుకున్నా కానీ తినలేకపోయా, చక్కెర తినేసిన, ఒక పిచ్చకారం ఉంది. అమ్మా సారీ దోస్తులు.